Hi friends, welcome to the my channel. చెక్కలో స్వయంభూగా కొలువై ఉన్న శ్రీవారి ఆలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము. ఈ ఆలయము తూర్పు గోదావరి జిల్లా ఆత్రేయపుర మండలము వాడపల్లిలో కొలువై ఉంది. ఎర్రచందనం కోవెలలో వెలిసిన స్వయంభూ క్షేత్రము శ్రీ vadapalli venkateswara swamy వారి ఆలయము. ఇక్కడ స్వామివారు రాయిలో కాకుండా ఒక చెక్కలో స్వయంభూగా కొలువై ఉన్నారు. నారద మహర్షి వెంకటేశ్వరునిగా నామకరణం చేసి తన స్తోత్రాలతో ప్రతిష్ఠ చేసిన విగ్రహమే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహము. ఈ క్షేత్రాన్ని కోనసీమ తిరుపతి అని కూడా అంటారు. ఈ క్షేత్రంలోని మూల విరాట్ రాయితో చేయబడింది కాదు. ఇక్కడ ఏడు వారాల పాటు శనివారం నాడు వ్రతం చేస్తే మనసులో ఉన్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి అని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకము. ఇక్కడ వెంకటేశ్వరుని కళ్యాణ వెంకటేశ్వరుడు అని కూడా పిలుస్తారు. వాడపల్లి ఆలయానికి సుదీర్ఘమైన చరిత్ర ఉంది. ఏడు శనివారాల వెంకన్న దేవుడిగా ప్రసిద్ధి చెందిన స్వామి వాడపల్లి ఏడుకొండలవాడు. కోనసీమ తిరుపతిగా కూడా ఖ్యాతిని పొందింది వాడపల్లి. ఇక్కడ వెంకటేశ్వరుడు భక్తుల కోరిన కోరికలు తీర్చే భగవంతుడిగా పేరును పొందారు. తిరుపతి తర్వాత వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రాలలో ముఖ్యమైన ఆలయంగా భక్తుల నుంచి నమ్మకాన్ని పొందింది వాడపల్లిలోని వెంకటేశ్వరుని ఆలయము. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు కూడా ఉన్నాయి. వాడపల్లి క్షేత్రంలోని మూల విరాటు రాయితో చేయబడింది కాదు. ఇక్కడ వెంకటేశ్వరుడు రాయితో కాకుండా నల్లటి చెక్కలో స్వయంభూగా కొలువై ఉన్నారు. సాక్షాత్తు నారద మహర్షి విష్ణువుకు ఇక్కడ వెంకటేశ్వరునిగా నామకరణం చేసినట్లుగా చెప్తారు. వరుసగా ఏడు శనివారాలు క్రమం తప్పకుండా వరుసగా స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి అని భక్తుల యొక్క నమ్మకము. అలా చాలామంది భక్తుల కోరికలు తీరాయి అని కూడా చెప్తూ ఉంటారు. అందువలనే ఈ క్షేత్రానికి శనివారాలలో వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. కేవలం సాధారణంగానే కాకుండా మోకాల పైన ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అందమైన ప్రకృతికి నిలయము అయిన తూర్పు గోదావరి జిల్లాలో కోనసీమ ప్రాంతంలో గోదావరి నదీ తీరాన వెంకటేశ్వరుడు భక్తుల పాలిట కొంగు బంగారంలాగా వెలిశాడు. శ్రీకృష్ణుడు తన యొక్క అవతారం చాలించి వైకుంఠానికి చేరుకుంటాడు. దీంతో ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభం అవుతూ ఉంటుంది. కలియుగంలోని ప్రజలు దైవచింతన మర్చిపోయి డబ్బు సంపాదన పైన ఎక్కువగా దృష్టిని సారిస్తూ ఉంటారు. దీంతో భూమండలం పైన పాపాలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ విషయమై మునులు తీవ్రంగా భయపడుతూ ఉంటారు. నారదుడి ఆధ్వర్యంలో వైకుంఠానికి వెళ్ళి ఈ భూమండలం పైన జరుగుతూ ఉన్న విషయాలను విష్ణువుకు తెలియచేసి ప్రజలను చెడు మార్గం వైపు వెళ్లకుండా రక్షించవలసిందిగా వేడుకుంటారు. దీంతో వారికి విష్ణువు అభయమిస్తాడు. ఈ కలియుగంలో తాను కలియుగ దైవంగా వెలిసి నిత్యం ప్రజలతో పూజలు అందుకుంటాను అని చెబుతాడు. దీనివల్ల మనుషులలో భక్తిభావం పెరుగుతుంది అని అభయమిస్తాడు. అలాగే వాడపల్లిలో స్వయంభూగా వెలుస్తాను అని వారికి వివరిస్తాడు. దీంతో మునులు సంతోషంతో అక్కడి నుంచి వెనుదిరుగుతారు. కొంతకాలం తర్వాత వాడపల్లిలో ఉన్న గౌతమి నది వద్ద ఒక చందనం పెట్టె తీరం వైపుకు వస్తూ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. అయితే దానిని గుర్తించి తీసుకురావడానికి వెళ్తే నదిలో ఆ పెట్టె కనిపించదు. చివరకు వాడపల్లె గ్రామంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడి కలలో ఆ పెట్టెలో మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఉన్నాడు అని శుచిగా వెళ్తే కనిపిస్తాడా అని వినిపిస్తుంది. దీంతో ఆ తీరంలో ఉన్నటువంటి ప్రజలు మంగళ స్నానాలు చేసి నదిలోనికి వెళ్తే ఒక పక్షి నీడలో ఉన్నటువంటి పెట్టె కనబడుతుంది. అలాగే భక్తి శ్రద్ధలతో ఆ పెట్టెను ఒడ్డుకు చేరుస్తారు. దానిని తెరిచి చూడగా దందులో శంఖము, చక్రము, గదతో పాటుగా లక్ష్మీదేవి పాటుగా శ్రీ మహావిష్ణువు కనబడతాడు. ఇంతలో అక్కడికి చేరుకున్న నారదుడు మహావిష్ణువు అవతారం గురించి వివరిస్తాడు. అంతేకాకుండా ఆ మూర్తికి వేం అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడు అని నామకరణం చేసి గోదావరి నదీ తీరంలో విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేస్తాడు. అలా ఇక్కడ కొలువై ఉన్న స్వామికి వెంకటేశ్వరుడిగా పేరు వచ్చింది. స్థానికులు ఆలయాన్ని చిన్నగా నిర్మిస్తారు. అయితే కాలక్రమంలో ఈ దేవాలయము నదిలో మునిగిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈ ప్రాంతంలో పెనుబోతుల గజేంద్రుడు అని క్షత్రియుడు ఉండేవాడు. అతను చాలా ఓడలకు అధిపతి. ఒకసారి తుఫాను సంభవించి అతని ఓడలు అన్నీ కూడా సముద్రంలో ఎక్కడికో కొట్టుకుపోతాయి. దీంతో తన ఓడలు అన్నీ కూడా సురక్షితంగా ఒడ్డుకు తీసుకొని వస్తే నదిలో మునిగిపోయిన దేవాలయం విగ్రహాన్ని తిరిగి ఒడ్డుకు చేర్చి దేవాలయం నిర్మిస్తాను అని మొక్కుకుంటాడు. తుఫాను వెలిచాక ఓడలు భద్రంగా ఒడ్డుకు చేరాయి. దీంతో గజేంద్రుడు వాడపల్లిలో ఉన్న ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించాడు అని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనాలు చెప్తూ ఉన్నాయి. పురాతనమైన చరిత్ర కలిగిన ఆలయాలలో ఈ దేవాలయం కూడా ఒకటి. వాడపల్లిలోని sri venkateswara swamy నిలువెత్తు రూపం చూడగానే ఆకట్టుకుని ఆ తిరుమలేశుని దర్శించుకున్న ఆనందం కలుగుతుంది. భారతదేశంలో అశేషమైన భక్తజనము సందర్శించే ఆరాధ్య దేవాలయాలలో వాడపల్లి కూడా ఒకటి. ప్రతి ఏటా చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి తీర్థము, కళ్యాణోత్సవము ఎంతో వైభవంగా జరుగుతాయి. వాటిలో భాగంగా జరిగే రథోత్సవము గ్రామంలో రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలను చూడడానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు తరలి వస్తారు. ఈ స్వామివారి భక్తులు పుట్టబోయే పిల్లల కోసము ఎన్నో మొక్కులు మొక్కుతారు. అందులో భాగంగా పిల్లల తలనీలాలు సమర్పించడంతో పాటు వారి యొక్క బరువుకు తగ్గట్లు నాణ్యాలు లేదంటే పటిక బెల్లము తూచి వెంకటేశ్వరునికి కానుకగా ఇస్తారు. వాడపల్లి క్షేత్రంలో దూర ప్రాంతాల నుంచి తరలి వస్తున్న భక్తుల కోరిక మేరకు నిత్య అన్నదానాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి లడ్డూ ప్రసాదం కూడా అమృతాన్ని తలపిస్తుంది. ఇది కేవలము దైవభక్తికే కాదు, దేశభక్తికి వాడపల్లిలోని ఆలయము చరిత్రపుటలో నిలిచిపోయింది. దేశంలో స్వతంత్ర పోరాటం జరుగుతూ ఉన్న సమయం అది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ముప్పై చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి రథోత్సవము జరిపినప్పుడు ఆ ప్రాంతానికి చెందినటువంటి సమరయోధులు రథంలో స్వామివారితో పాటు జాతీయ జెండా, గాంధీజీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఊరేగించసాగారు. ఆ సమయంలో అక్కడికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు జెండాను, గాంధీ ఫోటోను తొలగించడం జరిగింది. అయినప్పటికీ కూడా వారి యొక్క నిర్ణయాన్ని ఆ ప్రాంతంలోని వాసులంతా కూడా తిరస్కరించారు. దాంతో బ్రిటిష్ వారు చేసిన ఫైరింగ్లో నలుగురు యోధులు ప్రాణాలు కోల్పోవడంతో పాటు కొంతమంది అవయవాలను కూడా కోల్పోయారు. ఈ సందర్భంగా స్వామివారు కూడా స్వతంత్ర ఉద్యమంలోనికి ఎక్కారు. దీనికి గుర్తుగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో స్వాతంత్ర సమరయోధుల స్మా స్మారక చిహ్నము ఏర్పాట్లు చేసి జాతికి అంకితం చేశారు. వాడపల్లి ఆలయము ఆదివారం నుంచి శుక్రవారం వరకు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఆలయం తెరుచుకుని ఉంటుంది. శనివారం అయితే తెల్లవారుజామున నాలుగు గంటలకే ఆలయాన్ని తెరుస్తారు. మధ్యాహ్నం కూడా రెండు గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. ఈ ఆలయంలో గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తే అవివాహితులకు వివాహం అవుతుంది అని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. కోనసీమ తిరుపతిగా కూడా ప్రసిద్ధిగాంచిన వాడపల్లి తూర్పు గోదావరి జిల్లాలో రావులపాలెం పట్టణానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రావులపాలెం నుంచి ఓబులంక, లొల్లా మీదుగా వాడపల్లి చేరుకోవాలి అంటే పది కిలోమీటర్లు, రాజమండ్రి నుంచి బొబ్బర్లంక, ఆత్రేయపురం మీదుగా ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. రాజమండ్రి రావులపాలెం నుంచి ప్రతి అరగంటకు ఒక ఆర్టీసీ బస్సు వాడపల్లెకు వెళ్తుంది. ఇవి vadapalli venkateswara swamy వారి ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.